Hi guys, welcome back to another short video. దర్శనం అయిపోయిన తర్వాత బెంగళూరు రిటర్న్ అయ్యేటప్పుడు సుబ్బయ్య గారి హోటల్కి అయితే వెళ్ళాం అనమాట. చాలాసార్లు విన్నాను మా ఆయన చెప్తుంటే, బట్ this time అయితే టేస్ట్ చేసాం అనమాట. ఇదే తిరుపతిలో ఓపెన్ చేశారు. కొర్లగుంట, I mean Korlagunta, Korabenukunta దగ్గర ఉందన్నమాట హోటల్ అయితే. చాలా ఆంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ వాళ్ళ స్లాంగ్ కూడా సేమ్ రాజమండ్రి స్లాంగే ఉందన్నమాట. అంటే మనకి వాళ్ళకి కొంచెం స్లాంగ్ డిఫరెన్స్ ఉంటుంది కదా. ఫస్ట్ అయితే స్వీట్ ఐటెం పెట్టారు, స్వీట్ పొంగలు, బూరెలు అండ్ ఒక స్వీట్ పెట్టారు. తర్వాత కర్రీస్ వేసారనమాట. టమోటో పప్పు అండ్ బీరకాయ కర్రీ, వంకాయ కర్రీ. అండ్ ఆకు చూడంగానే భయం వేసింది, ఏంటి ఇంత పెద్ద ఆకు ఇచ్చాను, బట్ వాళ్ళ ఐటమ్స్ పెట్టడానికి అంత మాత్రం ఆకు కావాలి అనిపించింది అనమాట. అవేంటివో పెసరపప్పు పునుగులు అంట. రైస్ ఐటమ్స్ అయితే I mean పులిహోర పెట్టారు అండ్ జీరా రైస్, అలాగే పనీర్ బిర్యానీ పెట్టారనమాట. దాంట్లోకి కూడా పునుగుల కర్రీనే వేశారు. అండ్ మేము వెళ్ళింది నైట్ కాబట్టి అంత ఫుడ్ ఎంజాయ్ చేయలేకపోయాము. క్వాంటిటీ అయితే మస్తు అంటే మస్తు ఇస్తున్నారండి. ఫుడ్ లవర్స్కి అయితే పక్కాగా విజిట్ చేయండి, మీరు ఫుల్ సాటిస్ఫై అవుతాడు. చూసారు కదా, కంటిన్యూస్గా ఐటమ్స్ పెడుతూనే ఉన్నారు. బట్ టేస్ట్ అయితే ఆసమ్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మేబీ ఆఫ్టర్నూన్ అయితే మేము ఇంకొంచెం ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళమేమో. నైట్ ఆ పాటికి అలసిపోయాం కాబట్టి సో లైట్గానే తినేసామంట. వాళ్ళు ఆ పెట్టిన ఐటమ్స్ కొంచెం కొంచెం టేస్ట్ చేయడానికే సరిపోయింది. Please do like and subscribe. Bye bye.